ఏయ్ ఆగండి, పెడుతున్నా కదా మీకే, ఎందుకు ఇంత ఆవేశం? ఆగండి రా, ఆగండి రా, ఆగండి రా. చూసా ఎంత ఆగం చేస్తారో మా పిల్లలు. ఇక చూడండి నా పరిస్థితి, వీటికి ఫుడ్ పెట్టాలంటే ఇట్లుంటుంది నా పరిస్థితి. ప్లేట్లనే ప్లేట్లనే అందుకొని ఉరకాలి. అరే ఏమైందిరా, ఏమైందిరా, ఏమైంది? కాలిందా? మరి కావాలా? ఇగో మీకు ఇవి ఇళ్ళనే కూర్చొని తింటానే, కలుపుతా అంటే నేను. నాకే కాలుతుంది, ఆగరాదుండి. అస్సలు ఒక్క సెకండ్ కూడా ఆగవట్లా. మంచిగా పెరుగు లివర్ కలిపి పెడితే మంచిగా తింటాయి నీట్గా. భీముడు మీకే రా ఫుడ్డు, ఎవరికి కాదు మీకే, బయట వాళ్ళు ఎవ్వరు రారు. మానవ్ నీకు రా మిక్కు. ఏయ్ సోనీ, ఎవరికి పెట్టింది వాళ్ళే తినాలే. ఆగండి పెడతానా. కలిపే వరకు కూడా ఆగరు. ఒకసారి పాజీ. ఇగో భీముడు ఇద్దా, ఇగో ఇది నీకు. ఏయ్ ఆగండి. సోనీ పాప ఇది నీకు. ఏయ్ మ్యాక్స్, ఎవరో ఒక్కరే. ఇగో ఇద్దరికి ఎవరన్నా ఒకరు తినండి. ఓ వీళ్ళు ఇలా తింటారా? అబ్బా ఎండకు చెమటలు మామూలు వస్తలేవు. ఇంకోరా మ్యాక్స్, నువ్వు తినేసి, నీతో పాటు పిల్లలు ఎవ్వరు, సోనీ నీతో పాటు పిల్లలు ఎవరు వచ్చినా తినని వాళ్ళని. ఓకే డన్. ఇంకో ప్లేట్. అబ్బా మీరు టకటక తినేసేయండి, లేకపోతే అవి వచ్చి ఏరుకొని తింటాయి. ఓకేనా? అప్పుడే అయిపోయిందా చలిగా? దడు ఇగో తిను, మంచిగా కూర్చొని తిను. అప్పుడే అయిపోయిందా? వీడే రాక్సీ వీడి పేరు. చాలా హైపర్ యాక్టివ్. లియో గారితో మస్తు ఆడతాడు. ఒక్కరు రాలే మన మా ఎవరు మన బన్నీ బాబు రాలే. ఏయ్ మన బన్నీ బాబు ఒక్కడు రాలేడు. బన్నీ బాబు సంగతి చెప్దాం ఆగండి. ఏడబోయిండో ఈ బన్నీ బాబు. బన్నీ బన్నీ బాబు ఏడబోయిండు? బెడ్రూమ్ ఉన్నాడా ఏంది? అరే బన్నీ బాబు వాటిని బన్నీ బాబు చూడడానికి వస్తా. అరే బన్నీ, ఈ బన్నీ బాబు ఎక్కడ కురికిండో ఏం కదా, వాడు ఒక్కడే దొరకలేదు నాకు ఇవాళ. ఇంట్లోనే ఉంటాడు, ఎడబోయినా ఏం కదా. ఎన్ని తింటా అంటే వాడేం చేస్తాడు? బన్నీ సరేలేండి, వాడే వచ్చి తింటాడు. యాడికి పోయిండో ఏం కథో బన్నీ బాబు. ఇవన్నీ అయితే తింటానే, బన్నీ బాబు ఒక్కడు మిస్సింగు. ఆడు ఇంతసేపు ఇన్నే తిరిగిండు, ఎటు పోయిండో అర్థం కావట్లేదు. నాకు తెలిసి ఇల్లనే పంటాడు వాడు. యాడికి పోయిండో రౌడీ పిల్లగాడు. మన బన్నీ బాబు దొంగ ఏడికి పారిపోయిండో. మన బన్నీ బాబు గాడు ఒక్కడు మిస్సింగ్ అండి. ఏడ దాక్కున్నాడో ఏం కథ. వస్తాడులేండి, వాడే వచ్చి తింటాడు. ఏ తిన్నారు, మంచిగా తిరుగుతారు ఇక.